ఉత్తదే కదవారుంటెను చూపుడి, అత్తరి వలె మన ముత్తది తెలియుడి, నమ్మవలదు జగమన్నా ఇది నమ్మితే బహు కీడన్నా. అయితే శాశ్వతమైన సుఖం ఎక్కడుంది? పుట్టిన ప్రతి మానవునికి దుఃఖమే ఉంది. అంటే ఉన్నత పదవులు వస్తే దుఃఖం పోతుందా అంటానంటే పోతుందా అని మీరు అనుకునొచ్చు, కానీ అక్కడ కూడా దుఃఖమే ఉంది. నాకు అది చేయలేదు, నాకు ఇది చేయలేదు, ఏమి మరి ఆ కుర్చీని లాగేటోడు ఇంకొకడు ఉంటాడు. ఈ పద్ధతిగా చివరికి అన్నిటినీ బ్యాలెన్స్ చేసుకొని నిలబడి అనుభవిద్దామంటే ఈ శరీరం నిలబడదు. నిత్యం సన్నితో మృత్యు కర్తవ్యం ధర్మ సంగ్రహ, ఇది వెళ్ళిపోతా ఉంటుంది. అంటే వచ్చింది దుఃఖానికే హేతువు. ఆ దుఃఖం మనకు లేకుండా కావాలి. ఆ దుఃఖం లేకుండా కావాలంటానంటే గురుబోధ తీసుకుంటే లేకుండా అవుతుందా? అందరు పోయిరు కదా, మరి మీరేమి ఇట్లే నిలబడతారా అని మనకు సర్పంచ్ వాళ్ళకి అనిపించవచ్చు. ఏమి అయితే ఇక్కడ శరీరము ఏమంటాడు? మొట్టమొదలే అనిత్యాన్ని శరీరాన్ని అంటాడు. ఆ శరీరానికి మూలమేమి? ఇప్పుడే అన్నాడు దేవుని గురించి ఉప సర్పంచ్ గారు. మరి ఆ దేవుడు ఎక్కడున్నాడు? మన పీఠాధిపతులు అన్నారు. ఆ దేవుని గురించి మనం తెలుసుకున్నాలి కదా. జనులనిరి దేవుడెవరికి కనరాడని నామ రూప కర్మ జననములు గణనతనికి లేవని ఆ జనవాక్యము బయలుకిప్పుడు సహజమౌవినారా. అనుమానము చాలించి కనారా. కని నామ రూపాది కములున్న ఎరుకాను జనులకు శక్య మంచనరాదు వినరాదు సహజమౌవినారా. అటువంటి దేవుని కొరకు, ఆ దేవుని యొక్క దర్శనం కొరకు ఎన్ని తీర్థ యాత్రలు చేసినా ఎన్ని గ్రంథాలు చదివినా కాదని మన పెద్దలు సెలవిచ్చారు. ఏది మన కృష్ణదేశికేంద్రులు నేనెంత లెస్స చదివినా దీనిని తెలియంగగలరే దేశకవర్యం పూని సేవించకుండిన మానవులది ఎట్లు అని నా మరివి నావోయి, నా మాటందు మనసుంచావోయి. వానాకాలములోన వర్షము ఒక బిందు వైనా మిట్టను నిలువదది నిక్షయమే కాదా మరి నిలువదోయి.
అయితే అటువంటి గొప్పతనం గురుని దగ్గర ఉందా అంటే ఉన్నందుకే శ్రీకృష్ణుడు ఏమి అన్ని అవతారాలు దాల్చి అన్ని మహత్తులు చూపించి కూడా నేనెవరు, నా స్వరూపం అంటే ఎటువంటిది, నాకు మూలమేమి, మూలం లేనటువంటి విధానం ఎటువంటిది, ఈ దుఃఖానికి ఏదు ఏదుంది, దుఃఖం నివృత్తి ఎలా అవుతుందని సాందీపుని దగ్గర పోవలసిన పరిస్థితి ఏర్పడింది. ఆనాడు వశిష్ఠుల దగ్గర రాముడు పోయి ఏమి రాజ్యం తక్కువ ఆయనకు ఏం లేదు. అయితే అటువంటి విషయము అంటాడు, గురుని శిక్ష లేక గురుతెట్లు కలుగును, అజునికైనా వాని అబ్బకైనా తాళపు చెవి లేక తలుపెట్లు ఊడును విశ్వతాభిరామ వినురవేమా. ఈ పద్ధతిగా మనం యొక్క ఆ యొక్క గురువు యొక్క ప్రాముఖ్యత ఇంతటి మహత్తరమైనది కాబట్టి అందుకొరకే అటువంటి గురువులకు మనం ఎంత సేవ చేసినా ఎన్ని చేసినా తక్కువనే కాబట్టి అందుకొరకే బ్రహ్మాదులకైన గురునకు బదులు ఇవ్వతరమా, బ్రహ్మానందము నొంద చేసి పర బ్రహ్మంబయ్యిన సర్వాత్మనకు రుణము తీర్పలేను, సద్గురు రుణము తీర్పలేను అంటాడు. ఇంకా నేను ఏదైనా సబ్జెక్ట్ తీసుకున్నాలనుకుంటే ఈ సభ పెద్దగా ఉంది, పెద్దలు ఉన్నారు, వాళ్ళ యొక్క అనుభవాలు చెప్తారు. మధ్యలో నాకేమైనా అవకాశం కూడా అప్పుడప్పుడు దొరుకుతుంటుంది కాబట్టి నేను సమయం కేటాయించుకోను, ఇంతటితో ముగిస్తున్నాను. ఇప్పుడు పెద్దలు ఉన్నారు, ఇప్పుడు అయ్యా మరి మీరు సంతోషం.